ఓం శ్రీమాత్రే నమః.
మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాత్రే నమః. నేడు కార్తీక పురాణం పదవ అధ్యాయ పురాణాన్ని ప్రారంభించుకుందాం. వశిష్ఠుడు చెప్పిన అజామిళుని విషయాన్ని విన్న జనకునికి ఆశ్చర్యం కలిగింది. మహర్షి, ఇదెలా సాధ్యమైంది? పరమ పాపాత్ముడైన అజామిళుణ్ణి శ్రీహరి కరుణించడమేమిటి? ఇక మహామహాభక్తులకే దొరకని హరి సాన్నిధ్యం అతనికి ఎలా లభ్యమైంది? నాకంతా విశదీకరించండని అభ్యర్థించాడు జనకుడు. అప్పుడు వశిష్ఠుడు చిరుగడ్డాన్ని నిమురుకుంటూ ఇలా చెప్పాడు. రాజా, ఇందులో ఆశ్చర్యపోవలసింది ఏమీ లేదు. హరిమాయలు ఎవరికీ అర్థం కావు. ఆయన ఎప్పుడు ఎవరిని ఎలా కరుణిస్తాడో, ఎవరిపై ఆగ్రహిస్తాడో ఎవరు ఊహించలేదు. ఇంతకు ముందు అధ్యాయాల్లో తెలుసుకున్నట్టు ధర్మకార్యాలనేవి చాలా సూక్ష్మంగా ఉంటాయి. మనం మంచివి అనుకున్నవి ఇతరుల భగవంతుడు దృష్టిలో చెడ్డవిగా అనిపించవచ్చు. అలాగే మనకు చెడ్డవిగా అనిపించినవి వారి దృష్టికి ముక్తిని ఇచ్చేవిగా కనిపించవచ్చు. కాబట్టి దేన్ని మనం అంత తేలిగ్గా తీసివేయకూడదు. ఇది కూడా అటువంటిదే అన్నాడు. అందుకు జనకుడు వశిష్ఠుడును ప్రణమిల్లి, తాపసోత్తమ, అసలి అజామిళుడు గత జన్మలో ఎవరు? ఆ జన్మలో అతను ఏ ఏ కార్యాలు చేశాడు? విష్ణుదూతలు ఇప్పుడు వైకుంఠానికి తీసుకుపోవడానికి వాటికి ఏదైనా సంబంధం ఉందా? అజామిళుణ్ణి వైకుంఠానికి తీసుకెళ్ళిన తరువాత ఏం జరిగింది? సవిస్తరంగా తెలియజేయాల్సిందిగా అభ్యర్థిస్తున్నాను అని అన్నాడు. అప్పుడు మునిశ్రేష్ఠుడైన వశిష్ఠుడు, జనక, అజామిళుణ్ణి విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకువెళ్ళిన వెంటనే యమదూతలు ఉస్సూరుమంటూ తమ ప్రభువు వద్దకు చేరుకున్నారు. అయ్యా, తమ ఆజ్ఞ ప్రకారం అజామిళుణ్ణి తీసుకువచ్చేందుకు మేము వెళ్ళాం. అయితే మా వెనకే అక్కడకు విష్ణుదూతలు కూడా వచ్చారు. మాతో వాదించి మా నుంచి అజామిళుణ్ణి తీసుకొని విమానం ఎక్కించుకొని తమతో వైకుంఠానికి తీసుకొని పోయారు. దాంతో చేసేది లేక నిట్టూరుస్తూ వెనక్కి వచ్చామంటూ నీరసంగా జరిగింది చెప్పారు. అయితే ఇంతవరకు ఇలా ఎప్పుడూ జరగలేదు, ఇప్పుడిలా కావడానికి కారణమేమిటా అని తన దివ్య దృష్టితో జరిగింది తెలుసుకున్నాడు సమవర్తి. దాంతో నరకాధీశునికి జరిగేదంతా అవగతమైపోయింది. అజామిళుడు చనిపోయే సమయంలో తెలియకపోయినా వైకుంఠవాసుని మహిమాన్వితమైన దివ్యనామాన్ని స్మరించాడు. అందుకే విష్ణుదూతలు వచ్చి అతన్ని తమ లోకానికి తీసుకొని పోయారు. తెలియకగానే తెలుసుగాని చనిపోయే సమయంలో హరిహరుల నామాన్ని స్మరిస్తే వారికి దివ్యలోకాలే ప్రాప్తిస్తాయి. అందుకు అజామిళుని వృత్తాంతమే నిదర్శనం అనుకున్నాడు. రాజా, ఇక నీవడిగినట్టు అజామిళుడు గతంలో మహారాష్ట్ర దేశంలోని ఒక శివాలయంలో అర్చకత్వం నిర్వహించేవాడు. అతను బాగా అందగాడు, ధనవంతుడు. దాంతో అతనికి గర్వం బాగా పేరుకుపోయింది. ఉండేది భగవంతుడి వద్దనే అయినప్పటికీ ఎప్పుడూ మనస్సును శివునిపై లగ్నం చేసేవాడు కాదు. సహజంగా అతను ధనవంతుడైనప్పటికీ ఆలయంలో భక్తులు దైవానికి సమర్పించే దక్షిణలను సైతం దొంగలించుకుపోయేవాడు. శివునికి నిత్య పూజ చేసేవాడు కాదు. ధూపదీప నైవేద్యాలు పెట్టేవాడు కాదు. దుష్ట సావాసాలు మరిచి విచ్చలవిడిగా తిరిగేవాడు. ఒక్కోసారి ఆలయంలో శివలింగానికి ఎదురుగా పాదాలు ఉంచి పడుకునేవాడు. ఇతను అదే ఊళ్ళో ఉంటున్న ఒక పేద బ్రాహ్మణ స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకొని ఇంటికి రాకుండా ఆమెతోనే ఉంటూ కోరికలు తీర్చుకుంటూ ఉండేవాడు. ఆ స్త్రీకి ఇంతకు ముందే పెళ్ళయింది. ఆమె భర్త ప్రతిరోజు ఇంటింటికి తిరిగి భిక్షాటన చేసి ద్రవ్యం తెస్తే గాని పూట గడిచేది కాదు. ఈమె కూడా అందంగా ఉండడంతో అర్చకుడు ఈమెతోనే ఉంటూ ఈమెతోనే ఎక్కువ కాలం గడిపేవాడు. తన కోరికలు తీరుస్తున్నందుకు ముద్దు ముద్దుగా గుళ్ళో వచ్చిన ధనాన్ని ఈమెకు ఇచ్చేవాడు. సహజంగా పేదది కావడంతో ఆ ధనానికి ఆశపడి అర్చకుణ్ణి విడిచి రావడానికి బ్రాహ్మణ స్త్రీ కూడా ఇష్టపడేది కాదు. ఆ విధంగా వీరిద్దరూ బాగా దగ్గర దగ్గరయ్యారు.
దాంతో భర్తను అలక్ష్యం చేయడం మొదలుపెట్టింది. అయితే తన భార్య అర్చకునితో అక్రమ సంబంధం పెట్టుకుందన్న విషయం తెలిసి కూడా ఆమె భర్త చూసి చూడనట్టు ఉండేవాడు. యథావిధిగా అతను మాత్రం భిక్షాటన చేస్తూనే ద్రవ్యార్జన చేస్తూ వచ్చాడు. అర్చకుడు బ్రాహ్మణ స్త్రీ మోజులో పడి సకలాన్ని మరిచిపోయాడు. పూజలు పునస్కారాలు, తల్లిదండ్రులు, భార్యా పిల్లలు ఎవరినీ పట్టించుకునేవాడు కాడు. ఈమె కూడా భర్తను పట్టించుకోకుండా ఇతని వద్దనే గడుపుతూ గుర్తుకు వచ్చినప్పుడు ఇంటికి వస్తూ ఉండేది. రోజులు సాగుతున్నాయి. ఒకరోజు భిక్షాటన చేసి ఆ రోజు భిక్షాద్రవ్యం కొద్దిగా ఎక్కువగా రావడంతో వాటిని మోసుకుంటూ అలసిపోయి ఇంటికి వచ్చాడు బ్రాహ్మణ స్త్రీ భర్త. యాచన కోసం తిరిగి తిరిగి బరువుతో నడుచుకుంటూ అలసిపోయాను, బాగా ఆకలిగా ఉంది, వెంటనే అన్నం వండమని చెప్పాడు భర్త. అందుకు భార్య విసుక్కుంటూ భర్తను నోటికి వచ్చినట్టు తిట్టి తెచ్చిన పదార్థాలన్నీ చెల్లా చెదురు చేసింది. అప్పుడామె మనస్సంతా అర్చకునిపై నిండి ఉంది. ఎప్పుడెప్పుడు అతని వద్దకు వెడతామన్న కోరికతో రగిలిపోతుండగా భర్త వచ్చి అన్నం వండమనడంతో చిరాకు పడి ఇష్టం వచ్చినట్టు భర్తను తిట్టిపోసింది. దాంతో ఇప్పటి వరకు తిరిగి తిరిగి రావడంతో బాగా అలసిపోయి ఉన్న భర్తకు నిస్సహాయత నిండుకుంది. దానికి కోపం తోడైంది. దాంతో భార్యను మూలనున్న దుడ్డుకర్ర తీసుకొని చావబాదాడు. అందుకు భార్య కూడా తక్కువ తినకుండా మరింత కోపంతో భర్త చేతి నుండి కర్ర లాక్కొని అతన్ని రెట్టింపు కొట్టి బయటకు తోసి తలుపులు వేసేసింది. భార్య చేసిన పనికి అవమాన భారంతో కుంగిపోతూ చేసేది లేక భార్య అన్న ఆమెతో కాపురమన్న విసుగు పుట్టి బతికినంత వరకు ఇంటికి రాకూడదని నిశ్చయించుకొని దేశాటనకు వెళ్ళిపోయాడు. భర్త ఇల్లు విడిచిపోవడంతో ఇక తనకు అడ్డం పోయిందని సంతోషపడిపోయిందా కాముక ఇల్లాళ్ళు. అర్చకునితో కామం తీర్చుకుంటూనే ఇతర సమయాల్లో దారిన పోయే వారిని రెచ్చగొట్టి లోనికి పిలిపించుకొని వారితో కూడా కోరికలు తీర్చుకునేది. ఒకరోజు రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చొని ఉన్న సమయంలో చాకలివాడొకడు ఆ దారిన పోతూ కనిపించాడు. అప్పటి వరకు ఆమె కోరిక తీర్చుకునేందుకు ఎవ్వరూ కనిపించలేదు. కామం బుసలు కొడుతూ ఆమెకు పైకెక్కొస్తుంది. ఇక ఆగలేక ఆ చాకలివాణ్ణి చేయి పట్టుకొని ఇంట్లోకి లాక్కొని వచ్చి అతనిపై పడి తన కోరిక తీర్చుకునేందుకు సిద్ధపడింది. చాకలివాని అమాయకత్వానికి లోపల నవ్వుకుందా భోగిని. అక్కడ నుంచి గ్రామంలోని శివాలయం వెళ్ళి అర్చకుణ్ణి రతిక్రీడ కవ్వించింది. ఆ రాత్రంతా అతనితో గడిపి ఉదయమే ఇంటికి వచ్చింది. ఉన్నట్టుండి ఎవరో తనకు జ్ఞానోదయం చేస్తున్నట్టు అనిపించింది. దాంతో అయ్యో, నేనిప్పటి వరకు ఎంత పాపం చేశాను, అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను కొట్టి తిట్టి ఇంటి నుండి వెళ్ళగొట్టాను, అశాశ్వతమైన కోరికలు తీర్చుకునేందుకు క్షమించరాని పాపాలు చేశాను అంటూ లోలోపల పశ్చాత్తాపంతో కుమిలిపోయింది. తన భర్త ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని తీసుకురావలసిందిగా తెలిసిన ఒకరిని పంపించింది. దారి బత్తీల కోసం అతనికి కొంత ధనాన్నిచ్చి మరీ పంపించింది. మొత్తానికి ఈమె చేసుకున్న పూర్వపుణ్యం వల్ల భర్త కొన్ని రోజులకు ఇంటికి తిరిగి వచ్చాడు. భర్తను చూసి క్షణం కూడా ఆగకుండా చేసిన తప్పులను మన్నించమని క్షమించమని అతని పాదాలపై పడి వేడుకుంది. భర్త కూడా ఆమెను దగ్గరకు తీసుకున్నాడు. అప్పటి నుండి వారిద్దరూ అన్యోన్యంగా కలిసి కాపురం చేసుకుంటున్నారు. ఇలా రోజులు గడుస్తున్నాయి. శివాలయంలో పనిచేసే అర్చకునికి అతను చేసిన దారుణమైన దుశ్చర్యలకు ఫలంగా దుర్భరమైన వ్యాధి సోకి రోజు రోజుకు అతని ఆరోగ్యం క్షీణించడం ప్రారంభమయ్యింది. వ్యాధి రాను రాను ముదిరిపోయి కొన్నాళ్లకు అతను మరణించాడు. చేసిన పాపాలకు ఫలితంగా రౌరవాది నరకాల్లో పడి నానా బాధలు అనుభవించాడు. చిర చివరకు చాలా జన్మల అనంతరం మనుష్య రూపంలో సత్యవ్రతుడనే బ్రాహ్మణోత్తమునికి కుమారునిగా జన్మించాడు. ఈ జన్మలో ఇతను కార్తీక మాసంలో ప్రతిరోజు నదీ స్నానం చేసి దేవతా దర్శనం చేయడంతో ఏడేడు జన్మల పాపాలు నశించాయి. ఆ పుణ్యంతోనే అజామిలునిగా జన్మమెత్తాడు. అయితే ఈ జన్మలో పలు పాపాలు చేసి కొద్ది పుణ్య ఫలితంతో చివరి దశలో నారాయణ స్మరణ చేస్తూ మరణించి వైకుంఠాన్ని చేరుకున్నాడు. ఇక యాచక బ్రాహ్మణుని భార్య అయిన కాముకురాలు కూడా అంతు చిక్కని రోగాల బారిన పడి తీసుకు తీసుకొని మరణించింది. అనంతరం ఎన్నో నరకాలను అనుభవించి ఒక మాలవాని ఇంటిలో పుట్టింది. ఆ మాలవాడు తనకు పుట్టిన ఆ పిల్ల జాతకాన్ని చూపించాడు. అప్పుడు ఈమె తండ్రి గండంతో పుట్టిందని తెలియడంతో మాలవాడు ఆ శిశువును తీసుకుపోయి అడవిలో వదిలిపెట్టాడు. అదే సమయంలో ఆ దారిన ఒక బ్రాహ్మణుడు వెడుతున్నాడు. ఆడ శిశువు ఏడుపు విని జాలితో తనతో తీసుకువెళ్ళి తన దాసికిచ్చి పెంచమని చెప్పాడు. ఆ బాలికే అజామిలుడు ప్రేమించిన బాలిక.
ఇది అజామిలుడు ఆ కాముకురాళ్ల పూర్వజన్మ వృత్తాంతం. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించడం, క్రమం తప్పకుండా తోచినంత దాన ధర్మాలు చేయడం, శ్రీహరి కథలను శ్రద్ధగా ఆలకించడం, కార్తీక మాసంలో సాధ్యమైనంత వరకు ప్రతిరోజు స్నానం చేయడం వల్ల ఎలాంటి పాపాన్నైనా పోగొట్టుకోవచ్చని ఈ కథల వల్ల తెలుస్తోంది కదా. రాజా, నీవు నీ ప్రజలు ఇలాంటి చిన్న చిన్న కార్యాలు చేస్తూ మోక్షాన్ని పొందండి అంటూ వశిష్ఠుడు జనకునికి తెలియజేశాడు. ఇది శ్రీ స్కాంద పురాణే వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్య దశమోధ్యాయః సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణోర్భగవన్నమస్తే. పాండురంగ విఠలే హరి నారాయణ, పండరినాథ విఠలే హరి నారాయణ, పాండురంగ విఠలే హరి నారాయణ, పండరినాథ విఠలే హరి నారాయణ, హరి నారాయణ శ్రీమన్నారాయణ, హరి నారాయణ శ్రీమన్నారాయణ, Pandharinath Vitthale Hari Narayan Panduranga Vitthale Hari Narayan Panduranga Vitthale Hari Narayan Panduranga Vitthala Panduranga Panduranga Pandharinath Pandharinath Vitthal Vitthal Panduranga Vitthal Vitthal Panduranga Panduranga Vitthal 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 Panduranga Panduranga Pandharinath Pandharinath Vitthal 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 Panduranga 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 Shrikrishna Govinda Hare Murare He Nath Narayan Vasudeva Shrikrishna Govinda Hare Murare He Nath Narayan Vasudeva Pradyumna Damodar Vishwanath Mukunda విష్ణోర్భగవన్నమస్తే Mukunda విష్ణోర్భగవన్నమస్తే Panduranga Vitthale Hari Narayan Pandharinath Vitthale Hari Narayan Panduranga Panduranga Pandharinath Pandharinath Panduranga Vitthal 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 Panduranga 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 Pandharinath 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 Panduranga Vitthale Hari Narayan Pandharinath Vitthale Hari Narayan Vitthal Vitthal Panduranga Vitthal Vitthal Panduranga Vitthal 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 Panduranga Panduranga Vitthal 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 Panduranga Panduranga Vitthal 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 Panduranga Panduranga Vitthal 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 Vitthal. Hara నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. లక్ష్మీ రమణ గోవింద గోవింద, రమా రమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.